Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో గాజుల మాల ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నానండి. దసరా నవరాత్రులు వచ్చాయి కదా, మీరు కూడా అమ్మవారికి గాజుల మాల వేస్తారు అని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఎరుపు రంగు గాజులను తీసుకున్నానండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం అని రెండేసి రంగులు కూడా మారుస్తూ గాజుల మాల తయారు చేయొచ్చండి. నేను ఇక్కడ ఐదు పోగుల దారానికి పసుపు రాసి ఈ విధంగా గాజులకి దారాన్ని అల్లుతున్నానండి. మొదటి గాజుకి రెండు ముడులు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా గాజులోంచి దారాన్ని లాగితే సరిపోతుందండి, పట్టి ఉంటుంది. పూజ చేసేటప్పుడు అమ్మవారికి ఎలాగో పువ్వుల మాల వేస్తాం కదండి, అమ్మవారి పటానికి కూడా ఏదైనా ప్రత్యేకంగా అలంకరించాలి అని ఆలోచన వచ్చి ఈ విధంగా గాజుల మాలను తయారు చేస్తున్నాను. దసరాలో అమ్మవారికి కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది అని ఈ విధంగా గాజుల మాల తయారు చేసి అమ్మవారి పటానికి వేశాను. ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.